Welcome to Edisangathi. నేను మీ కొత్తకొండ శక్తి ప్రసాద్. దిగంబర్ గారు నమస్కారం.
నమస్కారం అండి. నమస్కారం అందరికీ. మొదటిగా నూతన సంవత్సర శుభాకాంక్షలు మన Edisangathi ప్రేక్షకులందరికీ.
దిగంబరం గారు, ఇప్పుడు మీరు ఓబీసీ డిస్ట్రిక్ట్ జనరల్ సెక్రటరీగా ఎన్నుకోబడ్డారు. 36 ఏళ్ల వయసు. అయితే మీరు కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు వచ్చారు?
నేను సుమారు 2010లో నేను కాంగ్రెస్ పార్టీకి రావడం జరిగింది. అప్పుడు డి శ్రీనివాస్ వారు బై ఎలక్షన్స్ లో కంటెస్ట్ చేసే టైంలో నేను దుబ్బా ప్రాంతం నుంచి వచ్చిన వారు. అందులో నేను 2010లో నాకు Pavan Nagar, Sanjeev colony and Ambedkar colony ఇన్ఛార్జ్గా ఇచ్చారు. ఆ మేరకు నేను ఆ మూడు కాలనీలో అత్యంత మెజారిటీ తేవడం జరిగింది.
2010లో డి శ్రీనివాస్ గారు అడుగుజాడలో కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు. అయితే అప్పుడు డి శ్రీనివాస్ గారు తర్వాత కూడా 2010 నుంచి 2014 వరకు కాంగ్రెస్ ఉంది.
అవునండి.
అప్పుడు మీకు ఎలాంటి పదవులు వచ్చాయి?
అప్పుడు పదవులు రాలేదు, మేము పార్టీకి సేవ చేసుకుంటూ వెళ్ళాము అప్పుడు.
అంటే 15 సంవత్సరాలు పార్టీలో సేవ చేసినప్పుడు పార్టీ ఇప్పుడు మిమ్మల్ని గుర్తించి ఓబీసీ డిస్ట్రిక్ట్ జనరల్ సెక్రటరీ ఇచ్చారు.
అవునండి. దాని తర్వాత నాకు ఇంత ప్రీవియస్లీ దీనికన్నా ముందు నేను 2022లో నేను యూత్ కాంగ్రెస్ లో జనరల్ సెక్రటరీగా నేను పదవిని స్వీకరించాను.
ఇప్పుడు ఓకే, మీ ఎడ్యుకేషన్ ఏంటి?
నా ఎడ్యుకేషన్ వచ్చేసి ఎంబీఏ అండి. నేను ఎంబీఏ చేయడం జరిగింది. 2014లో నా ఎంబీఏ పూర్తయింది. దాని తర్వాత నేను ప్రైవేట్ ఎంప్లాయీగా ఇప్పుడు జాబ్ చేస్తూ ఉంటూ ప్రజలకి సేవ చేస్తూ 2010 నుంచి నా వంతు ఎంత సాయం చేస్తూ నేను నడిపిస్తూ ఉండాలి.
ఇప్పుడు 2010లో మీరు రాజకీయాలకు వచ్చారన్నారు, సంతోషం. మొన్న 2019లో కరోనా వచ్చింది. కరోనా టైంలో ప్రజలతో మీరు ఎలా ఉన్నారు? పార్టీ మీకు ఎలా సహకరించింది? ఆ టైంలో టీఆర్ఎస్ పార్టీ ఉండే.
అవునండి. 2019లో కోవిడ్ రావడం, కరోనా రావడం వల్ల వచ్చిన టైంలో మేము మా వార్డులో మా కార్పొరేటర్ సహాయంతో ప్రతి ఇంటికి ఒక వాళ్ళకు సరిపోయే వస్తువులు, బియ్యం కానీ, పప్పులు కానీ, నూనె కానీ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ప్రతిరోజు మన మున్సిపాలిటీ కలిసి శానిటైజ్ చేయడం జరిగింది. మళ్ళీ ఆశా వర్కర్లకి ప్రతిరోజు ఎక్కడ కరోనా వచ్చే పేషెంట్ వచ్చినారో వాళ్ళకి ఖచ్చితంగా వెళ్ళి వాళ్ళ హెల్త్ పరంగా చూసుకోమని చెప్పి.
అలాగే ఇప్పుడు ఓబీసీ జిల్లా జనరల్ సెక్రటరీ అయ్యారు. మీరు బీసీలో ఏ వర్గానికి సంబంధించిన వాళ్ళు?
మేము బీసీలో వచ్చేసి మేము ఆర్య మరాఠా అనే మా కులం అండి. ఆయన
అంటే ఇంతవరకు నిజామాబాద్ జిల్లాలో ఎవరైనా ఆర్య మరాఠా వారికి కాంగ్రెస్ పార్టీ పెద్దపీట వేసిందా?
కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు ఆర్య మరాఠాకి పెద్ద పీఠం రాలే. కానీ ఇంత
అయితే గత 10 సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఈ ఒక్క సంవత్సరం కాంగ్రెస్ ప్రభుత్వానికి తేడా ఏంటి?
తేడా అనేది ఒకటే అండి. ఇంతకు ముందు టీఆర్ఎస్ ఉంటే ఫ్యామిలీ పాలిటిక్స్ నడిచేది. ఇక్కడ మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మాలాంటి చిన్న నాయకుడికైనా కూడా పార్టీ గుర్తిస్తున్నది.
గుర్తించేసి మీకు చెప్పండి, మీ సలహాలు ఏమున్నాయి, మనకి ఇంకేం చేద్దామా, ప్రజల దగ్గర వెళ్ళండి. మొన్న రీసెంట్లీ ప్రజాపాలన జరిగింది.
ఓకే.
సో ప్రజాపాలనలో ఎన్ని రోజులు రాని రేషన్ కార్డు ఇప్పుడు రాబోయే ఒక నెల రోజుల్లో రేషన్ కార్డు రావడం పక్కా జరుగుతున్నది. మళ్ళీ దాంతోపాటు బస్సు మహిళలకి ఆ బస్సు ఫ్రీ ఇవ్వడం జరుగుతున్నది.
ఓకే.
దాంతోపాటు ఇప్పుడు ఇంకో వచ్చే 1-2 మంత్స్ లో ఖచ్చితంగా రైతు భరోసా ఇవ్వడం పక్కా జరుగుతున్నది.
ఓకే. అయితే బీఆర్ఎస్ పాలన కుటుంబ పాలన అంటారు, కాంగ్రెస్ పాలన ప్రజాపాలన అంటారు. దీంట్లో తేడాలు కూడా చెప్తున్నారు. ఓకే, ఇప్పుడు మీరు ఆర్య మరాఠా వర్గానికి సంబంధించి నిజామాబాద్ జిల్లా నాయకుడిగా ఎదుగుతున్నారు కాంగ్రెస్ పార్టీ పెద్ద మనుషుల ఆశీర్వాదాలతో. మరి మీ ఆర్య మరాఠా వర్గానికి సంబంధించి మీరు ఏమే అంశాలని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నారు?
మేము సుమారు స్టేట్ లో 25 లక్షల ఆర్య మరాఠాలు ఉన్నారండి ప్రజెంట్. అందులో మా నిజామాబాద్ లో 10,000 పైన చుట్టూ ఉన్నారు ఆర్య మరాఠాలు. సో మాకు 4 సంఘాలు ఉన్నాయండి ఇక్కడ. ఒకటి నామదేవాడ, ఒకటి శివాజీ నగర్, ఒకటి వినాయక్ నగర్, మరి రీసెంట్లీ ఒకటి గౌతమ్ నగర్ లో కొత్త అవడం జరిగింది.
ఓకే. ఇప్పుడు మీరు జిల్లా నాయకుడుగా ఎదుగుతున్న సమయంలో రాష్ట్ర నాయకులతో ఎవరెవరితో పరిచయం ఉంది? మరి జిల్లా నాయకులు ఎవరితో మీ సఖ్యత ఉంది బాగా?
జిల్లా నుంచి ఫస్ట్ మా టీసీసీ ప్రెసిడెంట్ మా మహేష్ అన్న గారు ఫస్ట్ మాకు ఆయన దగ్గరతో మాకు సంబంధం ఉన్నాయండి.
ఓకే.
మళ్ళీ వచ్చేసి గడుగు గంగాధర్ కానివ్వండి, మళ్ళీ కార్పొరేటర్ గడుగు రోహిత్ కానివ్వండి, ఇప్పుడు తాయర్బీన్ కానివ్వండి, మా దిగంబర్ పవార్ కానీ చోటుబాయ్ అని అంటారు ప్రేమతో, మళ్ళీ భక్తవచనం అన్న కానీ ఢిల్లీ అన్న అంటారు దాంతో పాటు మానాల మోహన్ రెడ్డి కానీ, మా అన్న మా కేశవన్న అన్న కానివ్వండి, సుమారు అందరూ కాంగ్రెస్ తో మాకు చాలా అనుభవం ఉన్నది.
ఓకే. ఓకే.
మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి మేము రుణపడి ఉంటాం, ఎప్పుడైనా సేవ చేస్తుంటాం మేము.
Edisangathi మిత్రులారా, విన్నారు కదా దిగంబర్ గారు చెప్పింది. ఓబీసీ జిల్లా జనరల్ సెక్రటరీ అయ్యారు. అలాగే తన వర్గానికి సంబంధించిన ఆర్య మరాఠా కుల అభివృద్ధికి కృషి చేస్తూ నిజామాబాద్ ప్రజలకు న్యాయం చేయడానికి పార్టీ తరఫున అనేక విధాలుగా కష్టపడతానని తెలియజేస్తున్నారు.